ఇదిగో వస్తాడు, సోషల్ మీడియాని లుక్స్ తో గల్లంతు చేస్తాడు, రిపీట్. వీళ్ళిద్దరిని ఇలా చూస్తుంటే అన్నా చెల్లెలలా ఉన్నారు అని ఎంతమంది కనిపిస్తుందో ఫస్ట్ ఒక లైక్ చేయండి. ఇదిగో బాబులా నీకు కూడా healthy glowing skin and fit body కావాలంటే మీ ఇంట్లో ఇలాంటి పోపుల డబ్బాలు ఏమైనా ఉన్నాయా? ప్లాస్టిక్ బాటిల్ ఉన్నాయా? అర్జెంటుగా అవి తీసి బయటిసిరే.
నాకు అర్థం కాలేదు సార్.
అసలు దీనికి దానికి లింక్ ఏంటి భయ్యా అని అనుకుంటున్నావు కదా?
रुको जरा, सबर करो.
ఒక గ్లోబల్ స్టడీలో రీసెంట్గా తెలిసింది ఏంటంటే, మన ఇంట్లో రెగ్యులర్గా వాడే ప్లాస్టిక్ పోపుల డబ్బాలు, ఫుడ్ కంటైనర్లు అవ్వచ్చు, షాంపూలు అవ్వచ్చు, వాటర్ బాటిల్స్ అవ్వచ్చు, ఈ ప్లాస్టిక్లో ఏంటంటే ఫెథలేట్స్ అని ఈ కెమికల్ ఉంటుంది అనమాట. మనం రెగ్యులర్గా ఉప్పులు కారాలు అన్ని వీటిలోనే స్టోర్ చేస్తాం కదా, వీటి వల్ల మీ బాడీలో ఇన్ఫ్లమేషన్ పెరుగుతుంది. Inflammation is the major cause for every disease. 3.5 లక్షల మంది చనిపోయారంట గ్లోబల్
18లో అండ్ 2025లో 1 lakh deaths అయ్యాయంట
వీటి వల్ల. ఇవి చాలదన్నట్టు మనం జొమాటో, స్విగ్గీల్లో ఏమొచ్చి ఫుడ్ ఆర్డర్ ఇస్తే ప్లాస్టిక్లో ఇస్తారు. అంత హాట్ ఫుడ్ని ప్లాస్టిక్లో తింటే హెల్దీ ఎలా అవుద్ది? ఈ టీ, కాఫీలు, సూపులు ఇవన్నీ ప్లాస్టిక్లో ఇస్తున్నారు. బాబు ఇంట్లో ఒక్క ప్లాస్టిక్ ఐటెం కూడా ఉండదు భయ్య, కన్ఫామ్గా చెప్పగలను ఇది. ఎందుకంటే 50 ఏళ్ళు వచ్చినా సరే ఇంకా 20 ఏళ్ళ కుర్రాళ్ళలో ఉన్నాడంటే ఖచ్చితంగా వాళ్ళ కేర్ తీసుకుంటారు కాబట్టి. ఫైనల్గా మహేష్ బాబు గారిలో మీరు యంగ్గా కనిపించాలంటే డైట్లు, వర్కౌట్లు చేసేస్తే అయిపోదమ్మా, ఇలాంటివి కూడా పాటించాల్సి ఉంటుంది.
మధ్యన చాలా మందికి ఎర్లీ ఏజ్లోనే క్యాన్సర్లు డిటెక్ట్ అయిపోతున్నాయి, హార్ట్ అటాక్లు.
Every small detail matters. మనం అనుకోవచ్చు, ఇవాళ ఒకరోజే కదా ప్లాస్టిక్లు తినేద్దాం, ప్లాస్టిక్లు తాగేద్దాం,
తక్కువకి వచ్చేస్తుంది కదా, చీప్ కదా అనుకోవచ్చు. కానీ నువ్వు ఇప్పుడు వాడే ఈ ప్లాస్టికే రేపు నీ ప్రాణాలు తీసేయొచ్చు, జాగ్రత్తగా ఉండు.
దీనివల్ల ఎక్కువగా నష్టపోయేది ఎవరో తెలుసా? చిన్న పిల్లలు, ప్రెగ్నెంట్ ఉమెన్
అండ్ పెద్దవాళ్ళు కూడా చాలా నష్టపోతారు. మన ఇండియాలో అవేర్నెస్ ఇంకా క్రియేట్ చేయాలి.
ఇలాంటి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, అంతేగాని అడ్డమైన లింకుల్ని షేర్ చేయడం కాదు.
గుండె మీద చేసుకొని చెప్పండి, ఎంతమంది మీ ఇంట్లో ప్లాస్టిక్ని వాడుతున్నారు? కింద కామెంట్ చేయండి.
ఇలాంటివన్నీ మీకు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ మీరందరూ నా వాళ్ళు అనుకొని చెప్తున్నాను. ఈ వీడియోతో ఒక్కడు మారినా చాలు.